నమస్తే, welcome to L G T V news. Thangallapalli bridge నిర్మాణ పనులలో జరుగుతున్న జాప్యం పట్ల ఎమ్మెల్యే శంకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఆయన ఆర్అండ్బి డీఈ రవీందర్ కు ఆదేశాలు జారీ చేశారు. వారం రోజుల్లోనే బ్రిడ్జి పనులు ప్రారంభించనున్నట్లు డీఈ రవీందర్ ఎమ్మెల్యేకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ కాంట్రాక్టర్ కు వెంటనే నోటీసులు జారీ చేయండి, స్పందించకపోతే రీకాల్ చేయండి, మాట మీద బిల్లులు మంజూరు చేసి ఎన్నో హెచ్ఎండిఏ బ్రిడ్జిలు పూర్తి చేశాం, టెక్నికల్ ఇబ్బందులు ఉంటే సరిదిద్దండి, అవసరం అయితే నా ఆస్తి తనఖా పెట్టి అయినా సరే నిర్మాణం పూర్తి చేస్తాను అని స్పష్టం చేశారు. ప్రజలకు మేలు జరిగే పనులు రాజకీయాలు చేయడం మంచిది కాదు. అందరికీ మాట్లాడే స్వేచ్ఛ ఉంది, కానీ చేతల్లో చూపించాలి. చేతకాని వారు కూల్చేసిన బ్రిడ్జిల గురించి సమాధానం చెప్పాలని అన్నారు. తంగెళ్లపల్లి, వెంకిర్యాల, ఆగిర్యాల, చెరుకుపల్లి, రావిర్యాల, గంగన్నగూడ, కొండైని బావుల వంటి పరిసర గ్రామాల వాగులు బ్రిడ్జిలు పూర్తి చేసినట్లు ఆయన గుర్తు చేశారు. ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించడమే నా లక్ష్యం. ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు ఇక సాధ్యం కావని స్పష్టం చేశారు. త్వరలో తంగెళ్లపల్లి గ్రామంలోని కుక్కల వాగు బ్రిడ్జి నిర్మాణం పూర్తి కానుందని, వర్షాల కారణంగా కొంత ఆలస్యం జరిగినట్లు ఎమ్మెల్యే వివరించారు.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు నాకు కాంట్రాక్టర్కి ఏమి హామీ ఇమ్మంటే నేను హామీ ఇస్తా, ఏదన్నా నా ఆస్తి రాసిమ్మంటే కూడా రాసిస్తా. నువ్వు చేపి పని చేపి, మరి నువ్వు డిపార్ట్మెంట్ పరంగా కాంట్రాక్టర్తో పని చేపి ఓ నెల రెండు నెలలు పని చేసినాక నెల రెండు నెలలు మూడు నెలల డబ్బులు ఇప్పిస్తా. మొన్న ఆడ షాబది నా ఏమో పేరు ఆయనకి ఇప్పించిన పేమెంట్, ఇప్పుడు మొన్న ఇప్పించిన పేమెంట్ అని ఆ వేరే వరకు అర్థమైందా? ఈ పరిగి రోడ్డు ప్యాచ్లు అవన్నీ చేస్తా సార్ అంటే చేపించినాం కదా, నువ్వే చేపించినావు కదా. వానికి మాట ఇచ్చినా మాట ప్రకారం బిల్లు ఇప్పించిన, ఒక బిల్లు ఇప్పిస్తే నేను చేస్తా అంటే అన్నాడా లేదా చెప్పు. మరి వీంది కూడా నువ్వు ఎట్లానే చేసి మాట్లాడుకొని చేసుకోండి. అది నా తాను ఇప్పుడు వాడు వీడు ఇప్పుడు ఆ పోరడు ఈ పోరడు ఏదేదో మరి పేమెంట్ చేసావు, ఆ కాంట్రాక్టర్ దొరుకుతాడా దొరకడా? మరి ఏంది అది? పాపం మా ఊర్లలో వచ్చిండు, నువ్వు కట్టరా స్టీల్ ఇప్పిస్తానా, కంకర ఇప్పిస్తానా, సిమెంట్ ఇప్పిస్తానా, ఇంకా నేను ఏం చేస్తాను? ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏమన్నా ఉంటే ఉల్టా వసూలు చేస్తాం, నేను ఉల్టాకి మెటీరియల్ ఇప్పిస్తాను చెప్పిన. వానికి వాని బిల్ రికార్డ్ చేయొచ్చా? వాళ్ళకు మరి వాళ్ళకు వాళ్ళు ఏమంటారు, మేము చేసిన పని పైసలు అంటారు కదా కాంట్రాక్టర్, ఎట్లా వాని పేమెంట్ ఎట్లయితుంది? నేను అట్లా అంటలేను డి గారు, రీటెండర్ పెట్టిస్తే మళ్ళీ వాడు సిక్స్టీ త్రీ ఫామ్ ఇవ్వాలా?
ఎట్లా మరి ఏమిట్లున్నాయి నిధులు? ఒక క్లారిటీ, నువ్వు ఎక్స్పీరియన్స్ ఉన్నాడు, నేను నేను పొలిటీషియన్, నాకు సరిగ్గా కొన్ని తెలివై వాస్తవానికి డిపార్ట్మెంట్ పరంగా మరి ఆ కాంట్రాక్టర్ పేమెంట్ ఎట్లా అవుతుంది, వాడు చేసిన పేమెంట్ బయట పడాలంటే ఎట్లా, మనం అది కంప్లీట్ చేయాలంటే ఏంది మార్గం? ఇప్పుడు ఎమర్జెన్సీ ఉందంటే మీ ఏ ఫండ్స్ లో పెట్టాలంటే అరే ఆల్రెడీ శాంక్షన్ ఉంది కదా అని చెప్తున్నా. ఎఫ్డిఆర్ కింద పెట్టిర్రు, మరి ఏడున్నాయి పైసలు ఎఫ్డిఆర్లా? ఎవడు పెట్టమన్నాడా?
సార్ సార్ అది ఇప్పుడు తంగెళ్లపల్లి బ్రిడ్జి అది ఇప్పుడు మనకు ఉన్న కాంట్రాక్టర్ని రికాల్ చేయించాలా, లేదంటే ఆయనకి ఏమన్నా పేమెంట్ పెండింగ్ ఉందా ఇప్పుడు?
ఏమన్నా కూలవద్దు అట్లా ఉంటే మనం ఇవాళ లిస్ట్ చేస్తుంటుంది. మూడు కోట్లు పెడితే మంచిగా అయిపోతుండేది. ఇప్పుడు కుక్కల వాళ్ళకు రెండు కోట్లు పెట్టినాం, గంగ విశ్వనాథ్పూర్ గంగ కూడా దానికి ఒక రెండు కోట్లు పెట్టింది,
ఓకే
గంగలో పెట్టింది, విశ్వనాథ్పూర్ పెట్టింది, రావిరాల పెట్టింది, చిలకమ్మ అయితే మొన్నే కొట్టేసింది పదిహేను కోట్లు, పదిహేను కోట్లు.
ఓకే ఓకే ఓకే.
ఆ స్టేడియంకు కొన్ని కాంట్రాక్టర్ ప్రిపేర్ చేసుకోండి, ఆ లేవలింగ్ బౌలింగ్ అందరూ మాట్లాడు, ఎవరు చెప్పాలి చెప్తా, ఇంటర్నల్ వర్క్ అంతా నువ్వు బాగా కష్టపడాలి.
అదే ఎమ్మెల్యే సారు ఆయన స్వతహాగా ఆయన జేబులో నుంచి కూడా ఏమన్నా అక్కడ స్టీల్ కావాలంటే, సిమెంట్ కావాలంటే, ఇంకేమన్నా ఇసుక కావాలంటే ఆయన కూడా ఇయ్యనీకి ఆయన రెడీ అని చెప్తున్నాడు.
ఎర్త్ వర్క్ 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 అంతా పది కోట్లు ఉండాలి, టెండర్ వేయించి మంచిగా ప్రిపేర్ చేసుకోండి. కాంట్రాక్టర్ వచ్చేస్తే మన చేతి కింద మీరు అంతా మెటీరియల్ సప్లై మంచి చెడు అంతా మీకు రెండు మూడు కోట్ల పని దొరుకుతుంది కదా.
మీరు అయితే ఆ, ఉమ్,
దాన్ని అంతా సాఫ్ సఫాయి చేసి అంతా తిప్పలు పడ్డావు కదా. మాకి ఎవరు కలవద్దు, ఎవరేం చేయొద్దు, పని చేసుకోవాలి.
ఉమ్, ఓకే ఉమ్,
కాంట్రాక్టర్లు కూడా ఇదే చెప్పాను. స్టార్ట్ అయింది అదే క్రికెట్ షెడ్ కూడా వేస్తుందా
ఓకే. మీరు ఏం చేస్తారు సార్? కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే గారికి ఇప్పుడు ఆయన ఏదో ప్రత్యేకంగా దీని మీద ఆయన తంగళ్లపల్లి అంటే ఆ ప్రేమ అభిమానం అంతా చాలా ఆయన ఎంత ప్రయత్నం చేస్తుండో ఈ చిన్న టెక్నికల్ ఇష్యూ నుంచి అది లేట్ అయిపోతుంది.
మరి? స్టేడియం స్టేడియం కూడా కాంట్రాక్టర్ ఎవరన్నా ప్రిపేర్ చేయండి అన్న. మీరు అవన్నీ ఎత్తుకోవాలి, ఇష్టాన్ని ఏముంటే అన్నీ ఎత్తుకోవాలి.
దాని మీద అనవసరమైన ఇష్యూస్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ మధ్యలో.
మీ దగ్గర చిన్న చిన్న లైసెన్స్ ఉన్నాయా?
ఆ, అది ఇప్పుడు ఏమన్నా రికాల్ చేసేది ఉందా, లేదంటే ఆయనకు పేమెంట్ ఇచ్చేసి మళ్ళీ ఇంకెవరికన్నా ఇస్తారా, అది ఏమున్నదో కొంచెం కంప్లీట్ చేస్తే.
యాభై లక్షల వరకు వెళ్తా, కృష్ణ పెరుగులు ఎర్త్ వర్క్లో మీకు మార్జిన్ ఉంటుంది కదా.
ఉమ్,
ఎర్త్ వర్క్ మంచిగా బీస్మెంట్ ఇదంతా ఫుల్ఫిల్ ఎంత ఉంటుంది
అదే అది అది చేయండి సార్. అది మాకు ఎందుకంటే
స్టేడియంది ఎర్త్ వర్క్ దాదాపు రెండు కోట్ల పనులు ఉంటుంది.
అదే
కాంట్రాక్టర్ తెచ్చి పెట్టుకో, డీని కలుగు, డీని చెప్తాను.
ఓకే ఓకే తప్పకుండా చేయండి సార్. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆయన అసలు మాకు ఇగో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన వ్యక్తిత్వం ఏందనేది తెలుసు.
కాంట్రాక్టర్ తెచ్చుకోవాలి, మంచి కాంట్రాక్టర్ తెచ్చుకోవాలి, కానీ సబ్ కాంట్రాక్టర్ మీరు చేయాలి.
కాకపోతే ఇక్కడ డిపార్ట్మెంట్ పరంగానో లేదంటే టెక్నికల్ ఇష్యూ వల్లనో అది లేట్ కావడం వల్ల అది ఆయన ఏదో దాన్ని చేయట్లేదు అనేది ఒకటి పోతుంది అట్లా.
ఎమ్మెల్యేకు భయం ఉంటాడు, నీకు నష్టం జరగదు. ఇంటిగ్రేట్ కాబట్టి కూడా మనం ఏదైనా సబ్ చేసుకోవచ్చు. ఇటాచీలు ఉటాచీలు పెట్టమని అంటే మనం
ఆ, ఉమ్.
మన లేబర్స్
మీరు మీరు ఏదన్నా ఉంటే నేను ఒకసారి మీ వాయిస్ కూడా తీసుకుంటా, అట్లా ఓపెన్గా చెప్పాను.
కాంట్రాక్టర్ మనం
కానీ ఆయనకు నేను నేను జిల్లా ప్రెసిడెంట్ సార్, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఇచ్చారు.
ఓకేనా? ఇంకేమైనా పని ఉందా? ఇంకేమైనా పని ఉందా? పోయినట్టు ఒకటి.